సిరికొండలో గంజాయి పట్టివేత. నేడు సిరికొండ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో సీఐ మల్లేష్ మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. సిరికొండ ఎస్ఐ ఎల్ రాము తన సిబ్బందితో కలిసి నిన్న సాయంత్రం గిర్నీ చౌరస్తా పెద్దవాల్గోటు గ్రామం నందు వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా ముగ్గురు వ్యక్తుల దగ్గర గంజాయి దొరికిందన్నారు. వారిని విచారించగా మొత్తం మూడు వందల పది గ్రాముల గంజాయిని పట్టుకొని సీజ్ చేశామని తెలిపారు.
సాయంత్రం సిరికొండ ఎస్ఐ ఎల్ రాము మరియు తన సిబ్బందితో గిర్ని చౌరస్తా దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా ముగ్గురు వ్యక్తులు Honda Shine motorcycle number T S sixteen F G three zero four zero అనే వాహనంపై రాగా వాళ్ళను తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర ఇరవై గ్రాముల ప్యాకెట్లు కలిగిన మూడు ప్యాకెట్లు మొత్తం అరవై గ్రాముల గంజాయి దొరికింది. వాళ్ళను విచారణ చేస్తే మెండోరా గ్రామం భీమ్గల్ మండలానికి చెందిన కనక యశ్వంత్ తండ్రి నర్సయ్య, బోదాసు నరేష్ తండ్రి నర్సయ్య అనే ఇద్దరు వ్యక్తులు వాళ్లకు గంజాయి అమ్మినట్లుగా వాళ్ళు చెప్పగా వాళ్ళ కన్ఫెషన్ ప్రకారము మేము అక్కడికి వెళ్ళి తనిఖీ చేయగా వాళ్ళిద్దరి దగ్గర మరో రెండు వందల యాభై గ్రాముల గంజాయి దొరికింది. మొత్తం మూడు వందల పది గ్రాముల గంజాయిని సీజ్ చేసి ఈ ఇద్దరు వ్యక్తులు మరియు ఒక మైనరు, మొత్తం నలుగురు వ్యక్తులు ఒక మైనరు అబ్బాయి పైన ఎన్డిపిఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి ప్రొసీజర్ చేయడం జరిగింది. వీళ్ళ నలుగురు మేజర్లను ఈరోజు కోర్టులో హాజరుపరిచి ఆర్మూర్ కోర్టులో హాజరుపరుస్తాం. విచారణ జరుగుతుంది.